రే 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 రే, ఏంట్రా ఇది?
అయ్యి బాబాయ్, అమ్మ బాబాయ్.
ఎందుకండి దోమలు అలా చంపుతారు?
ఆ? ఓసి పిచ్చి మొద్దు, దోమల్ని చంపకపోతే అవి మనల్ని చంపుతాయి.
ఏం చెప్పావురా?
దోమలు మనల్ని చంపుతాయా?
అవునే పిచ్చి మొద్దు, దోమలు కుడితే డెంగ్యూ వచ్చి చచ్చిన వాళ్ళు ఉన్నారు, మలేరియా వచ్చి చచ్చిన వాళ్ళు ఉన్నారు. దోమలు కుడితే చావరా మరి? అందుకని మనం చావకుండా ఉండాలంటే దోమల్ని చంపాలి అంతే. మనం డాక్టర్ దగ్గరికి చూపించుకోవడానికి వెళ్ళినప్పుడు డాక్టర్ గారు ఏమంటారు? నీకు బ్లడ్ సరిపోలేదు అంటారు. బ్లడ్ ఎందుకు సరిపోదో తెలుసా? మన రక్తం మొత్తం దోమలు తాగేస్తంటే బ్లడ్ మన దగ్గర ఎక్కడ ఉంటుంది? మనం బ్లడ్ కాపాడుకోవాలంటే మనం దోమలను చంపేయాలి. మరి మన రక్తం పీల్చేటటువంటి శత్రువులు ఎవరైనా ఉన్నారంటే అది ఒక దోమ మాత్రమే, దోమ మాత్రమే. అందుకే అందుకే నేను చంపేది, అందుకే నేను చంపేది.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
ఎళ్ళెళ్ళు, ఇంకా చూస్తూ అలానే నిలబడ్డావే, వెళ్ళి వంట చేయిపో.